తుని బుజ్జిల గడ్డి ఇల్లు. తుని పిచ్చుక చాలా పేదది. బుజ్జి పిచ్చుకతో ఒక చిన్న ఇంట్లో నివసిస్తూ ఉంటుంది. ఆ ఇల్లు చాలా ఇబ్బందిగానే ఉంటుంది. అయినా కానీ తుని పిచ్చుకకి వేరే దారి లేక అందులోనే ఉంటుంది. తుని పిచ్చుక ఎప్పుడూ ఒక మంచి ఇల్లు కట్టుకోవాలని ఆశపడుతూ ఉంటుంది. అయినా కానీ తన దగ్గర అంత డబ్బుల్లేక ఉన్న ఆ ఇంట్లోనే ప్రశాంతంగా బ్రతుకుతూ ఉంటారు. వేసవికాలం మొదలవుతుంది. అలా మొదలవుతుంది అనేసరికి తుని పిచ్చుకకి చాలా భయం మొదలవుతూ ఉంటుంది. ఇంట్లో ఎలా ఉండాలా అని చాలా కంగారు పడుతూ ఉంటుంది. అమ్మో, వేసవి వచ్చేస్తుంది. అసలే మామూలు సమయంలోనే ఇంట్లో కొంచెం వేడిగా ఉంటుంది. ఇప్పుడు వేసవి వస్తే ఇంట్లో ఉండడమే కష్టమవుతుంది. నేను తట్టుకున్నా బుజ్జి అస్సలు ఉండలేకపోతుంది. ముందుసారి కూడా ఇలానే జరిగింది. వేడిని ఆపడానికి ఏదో ఒకటి చేయాలి. అప్పుడే ప్రశాంతంగా ఉండగలం. ఎండాకాలం మొదలవడానికి పెద్దగా సమయం కూడా లేదు. అలా తుని పిచ్చుక కంగారు పడుతూ ఏం చెయ్యాలో తెలియని పరిస్థితిలో ఉంటుంది. అప్పుడే అక్కడికి బుజ్జి పిచ్చుకొస్తుంది.
అమ్మా, ఈరోజు కొంచెం వేడిగా ఉంది కదా?
అవును బుజ్జి, చాలా వేడిగా ఉంది.
ఇప్పుడే ఇలా ఉంటే ఎండలు ఎక్కువైతే మన పరిస్థితి ఏంటమ్మా?
ఏమో బుజ్జి, అదే అర్థం అవ్వట్లేదు. మనం ఏదో ఒకటి చెయ్యాలి.
ఏదో ఒకటంటే ఏం చేస్తామమ్మా?
అదే ఆలోచిస్తున్నాను. ఇంట్లోకి వేడి రాకుండా ఏదో ఒకటి చెయ్యాలి బుజ్జి. అలా ఇద్దరు ఆలోచించుకుంటూ ఉంటారు. కానీ ఎంతకీ వాళ్ళకి ఏమీ అర్థమవ్వదు. ఏం చెయ్యాలో తెలియక అలా ఉంటారు.
అమ్మా, మన ఇంటి పైన ఏదైనా ఆకులేస్తే?
ఆకులు ఎండిపోతాయి కదా బుజ్జి.
అవునమ్మా, ఏదైనా పెద్ద కోని సంచులతో ఇల్లు పైనంతా వేసి రోజు నీళ్లు పోస్తూ ఉంటే చల్లగా ఉంటుంది కదా.
రోజు ఎలా పోస్తాం బుజ్జి, అది కూడా ఇంటిపైన. నీళ్ళైతే రెండు నిమిషాలలో ఆరిపోతాయి.
సరే, నువ్వే ఏదో ఒకటి ఆలోచించు.
ఇంకా కొన్ని రోజులైతే ఎండలు బాగా పెరిగిపోతాయి. అలా ఇద్దరూ మాట్లాడుకుని తుని పిచ్చుక పొలానికి వెళ్తూ ఉంటుంది. అయినా కాని ఇల్లు చల్లగా ఉండడానికి ఏం చెయ్యాలా అనే ఆలోచనే ఉంటుంది. అప్పుడే దారిలో చిచ్చుకాకి కనిపిస్తుంది.
ఏంటి తుని, ఏదో ఆలోచించుకుంటూ వెళ్తున్నావు?
ఏం లేదు చిచ్చు, ఎండలు బాగా ఎక్కువగా వస్తున్నాయి కదా, ఇంట్లో ఆ వేడి వల్ల చాలా కష్టంగా ఉంటుంది.
అవును తుని, ఇల్లు బాగాలేదు కదా, ఏదైనా ఇల్లు కట్టుకుంటే.
అంత డబ్బులు ఎక్కడున్నాయి చిచ్చు? అన్ని డబ్బులే ఉంటే ఇంకేం, బానే ఉండేవాళ్ళం కదా.
అవును, అది కూడా నిజమే. మరి ఏం చేస్తావు తుని?
అదే ఆలోచించుకుంటూ వెళ్తున్నాను. అలా ఇద్దరూ కాసేపు మాట్లాడుకుని అక్కడి నుండి ఎవరి పనికి వాళ్ళు వెళ్తూ ఉంటారు. అప్పుడే తుని పిచ్చుకకి పొలంలో బాగా గడ్డి కనిపిస్తుంది. అలా చూసుకుంటూ వెళ్తుంది. అబ్బా, ఎంత గడ్డుందో, చాలా ఉంది. దీనిని ఏదో ఒక రకంగా వాడుకోగలిగితే బాగుంటుంది. అంటే ఏం చెయ్యాలి? అదొక్కటే అర్థం అవ్వట్లేదు. ఆ, ఈ గడ్డిని ఇంటి మీద వేస్తే ఏమవుతుంది? సరేలే, సాయంత్రం ఆలోచిస్తాను. అలా అనుకుంటూ వెళ్ళిపోతుంది. సాయంత్రం అవుతుంది. తిరిగి ఇంటికొచ్చేస్తుంది. బుజ్జి పిచ్చుక ఇంట్లోనే ఉంటుంది. బుజ్జి, మన ఇంట్లోకి వేడి రాకుండా గడ్డి వేస్తే ఎలా ఉంటుంది?
గడ్డ, దానివల్ల ఏం లాభం?
అయినా గడ్డి ఇంటి మీద ఉంటుందా? ఏమో బుజ్జి, తెలీదు. అది కూడా చూద్దాం. రేపు వెళ్ళి తీసుకునొస్తాను. ఇంటి మీద వేసి వేడి తగ్గుతుందేమో చూద్దాం.
సరేనమ్మా, నీ ఇష్టం.
అలా ఇద్దరూ కాసేపు మాట్లాడుకుంటారు. ఆ రోజు గడుస్తుంది. తరువాత రోజు ఉదయం తుని పిచ్చుక బుజ్జి పిచ్చుక ఇద్దరూ గడ్డిని ఇంటి మీద సర్దుతారు. చల్లగా ఉండాలని అనుకుంటారు.
గడ్డి వేసేసాం, ఇప్పుడు ఎలా ఉంటుందో చూడాలి.
అవును, ఎండ ఎక్కువ అయ్యే కొద్దీ తెలుస్తుంది.
అవును నిజమే, చూద్దాం ఎలా ఉంటుందని. మధ్యాహ్నం అయితే ఎలాగో ఎండ ఎక్కువగా వస్తుంది కదా.
సరే పద బుజ్జి. ఇక ఇద్దరూ ఇంట్లోకి వెళ్ళిపోతారు. కాసేపటికి ఎండ బాగా ఎక్కువ అవుతూ ఉంటుంది. కాని కొంచెం వేడి తగ్గినట్టుగా అనిపిస్తుంది. కొంచెం సేపటికి బాగా వేడిగా అనిపిస్తుంది. ఇదేంటి, ఇందాక బానే ఉందిగా, కానీ ఇప్పుడేంటి చాలా వేడిగా ఉంది?
అవునమ్మా, బాగా వేడిగా ఉంది.
అయితే గడ్డి కూడా పని చెయ్యట్లేదన్నమాట.
ఒక ఏసీ కొనుక్కోగలిగితే బాగుండేది, ఏ ఇబ్బంది ఉండేది కాదు.
అవును బుజ్జి, కానీ మన దగ్గర అంత డబ్బులు లేవు కదా.
అవును పదమ్మ, బయటికెళ్ళి చూద్దాం.
అలా ఇద్దరూ బయటికి వెళ్ళి చూసేసరికి ఇంటిపైన ఉండవలసిన గడ్డి గాలికి కింద పడి ఉంటుంది. ఇద్దరూ ఆ గడ్డిని వింతగా చూస్తారు.
గాలి వల్ల గడ్డి కింద పడిపోయిందా?
అయితే గడ్డి వల్ల చల్లగానే ఉంది.
అవునమ్మా, కానీ ఈ గడ్డి ఇంటి మీదే ఉండాలంటే ఏం చెయ్యాలి?
ఏమో బుజ్జి, అదంతా నాకేం తెలుసు. కానీ ఇంక మన ఇల్లు ఎలాగో సరిగ్గా లేదు కదా. ఈ పూరిల్లు తీసేసి గడ్డితోనే ఇల్లు కట్టుకుంటే?
అవునమ్మా నిజమే, చాలా బాగుంటుంది.
సరే బుజ్జి, ఉదయాన్నే ఇల్లు కట్టుకుందాం. గడ్డి కావలసినంత ఉంది. ఆ రోజు గడుస్తుంది. తర్వాత రోజు ఉదయాన్నే తుని పిచ్చుక వెళ్ళి చాలా గడ్డి కోసి తీసుకునొస్తుంది. ఇంక తుని పిచ్చుక తన ఇల్లుని తీసేసి గడ్డితో ఇల్లు కట్టడానికని సిద్ధమవుతుంది.
అమ్మ, ఎండొచ్చేలోపు ఇల్లు కట్టడం పూర్తయిపోవాలి.
అవును బుజ్జి, లేదంటే ఎండలో మాడిపోతాం.
సరేనమ్మా, నేను కట్టందిస్తాను, నువ్వు ఇల్లు కట్టయ్యి.
అలాగే బుజ్జి, తొందరగా వచ్చి పని పూర్తయిపోతే ప్రశాంతంగా ఉండొచ్చు. అలా ఇద్దరూ కలిసి పని మొదలు పెడతారు. బుజ్జి పిచ్చుక గడ్డి అందిస్తూ ఉంటే తుని పిచ్చుక ఆ గడ్డితో ఇల్లు కట్టేస్తూ ఉంటుంది. ఇద్దరూ చాలా కష్టపడుతూ ఉంటారు. అలా చాలా సమయం గడుస్తుంది.
అమ్మా, గడ్డితో ఇల్లు కట్టుంటే చూడటానికి చాలా బాగుంది.
అవును నిజమే బుజ్జి, నాకు కూడా నచ్చింది. మొత్తం పూర్తయ్యాక ఎలా ఉంటుందో చూడాలి.
ఏం పర్లేదులే అమ్మా, అంతా బాగుంటుంది.
ఈ ఇల్లు వేడిని ఆపితే చాలు. అలా మాట్లాడుకుంటూనే ఇంటిని పూర్తి చేయడానికని చాలా కష్టపడతారు. ఆ ఇల్లు చాలా బావుంటుంది. కాసేపటికి ఇల్లు చాలా వరకు పూర్తవుతుంది. అప్పుడే ఆ వైపుగా వస్తున్న మహీగ్రద్ద ఆ ఇంటిని చూసి ఆశ్చర్యపోతుంది. ఆ అబ్బా తుని, ఏంటి నువ్వేనా ఇల్లు కట్టేస్తున్నావా? చాలా బాగుంది. అవును మహి, మా ఇల్లు ఎలాగో బాలేదు. ఇప్పుడు కట్టించకపోతే చాలా కష్టం. ఎలాగో ఎండాకాలం వస్తుంది కదా అని ఇలా గడ్డితో కడుతున్నాను. ఆ ఇలాంటి ఇల్లు ఎక్కడా ఉండదు తుని, చాలా బాగా కడుతున్నారు. ఆ ఇంటిని చూసి చాలా ఆనందపడి మహీగ్రద్ద వెళ్ళిపోతుంది. మళ్ళీ తుని పిచ్చుక వాళ్ళు పని మొదలు పెడతారు.
అమ్మా, ఎండొచ్చేసేలా ఉంది.
అవును బుజ్జి, అందుకే కంగారు కంగారుగా కడుతున్నాను.
మన ఇంటిని చూసి అందరూ ఆశ్చర్యపోతున్నారు.
అవును నిజమే, ఇలాంటి ఇల్లు ఎవ్వరూ కట్టలేదు కదా.
అవునమ్మా, మనమే కట్టుకుంటున్నాం.
బుజ్జి పిచ్చుక చాలా ఆనందపడుతుంది. కాసేపటికి ఇల్లు పూర్తయిపోతుంది. ఆ ఇంటిని చూసుకుని ఇద్దరూ చాలా మురిసిపోతారు.
అబ్బా, మన ఇల్లు ఎంత బాగుందో.
ఆ బుజ్జి, చాలా బాగా వచ్చింది. పద ఇంట్లోకి వెళ్ళి చూద్దాం. అలా ఇద్దరూ ఇంట్లోకి వెళ్ళి చూస్తారు. చాలా బాగుంటుంది. అలాగే చాలా సమయం గడుస్తుంది. వేడి కూడా తెలీదు. అలాగే చాలా చల్లగా ఉంటుంది. బుజ్జి, చాలా చల్లగా ఉంది కదా, అసలు వేడనేది తెలియట్లేదు.
అవునమ్మా, చాలా ప్రశాంతంగా ఉంది.
ఈ ఎండాకాలమంతా ఏసీలో ఉన్నట్టుంటుంది.
మొత్తానికి కొత్త ఇల్లు కూడా వచ్చేసింది.
ఇద్దరు ఆ గడ్డింట్లో చాలా సంతోషంగా ఉంటారు. తుని పిచ్చుక వాళ్ళకి వ్యాపారం చెయ్యడమంటే చాలా ఇష్టం. కాని ఆర్థిక పరిస్థితి బాగోకపోవడంతో తన రోజు పనులకు వెళ్తూ ఉంటుంది. తుని పిచ్చుకకి వచ్చే డబ్బులు ఇంటి ఖర్చులకే సరిపోతూ ఉంటాయి. బుజ్జి పిచ్చుకకి కూడా ఆవును కొనుక్కోవాలనే ఆశ ఉంటుంది. రోజు వాళ్ళమ్మని అడుగుతూ ఉంటుంది. కాని తుని పిచ్చుక ఏమీ చెయ్యలేని పరిస్థితి. బుజ్జి పిచ్చుకని నొప్పించలేక కొంటాను కొంటాను అని అంటూ ఉంటుంది. ఒకరోజు బుజ్జి పిచ్చుక తుని పిచ్చుక ఇద్దరూ ఇంటి దగ్గరే ఉండడంతో తుని పిచ్చుక ఉదయాన్నే లేచి వంట చేస్తూ ఉంటుంది. ఇంతలో బుజ్జి పిచ్చుక అక్కడికొస్తుంది.
మనం ఆవుని కొనుక్కుందాము.
సరే బుజ్జి, కొందాంలే.
నువ్వెప్పుడు ఇలానే అంటున్నావు కానీ కొనట్లేదు.
బుజ్జి, నా దగ్గర అంత డబ్బులు లేవు, లేదంటే నాకు కూడా కొనాలనే ఉంది.
కానీ ఇలా పని చేసుకున్నా కానీ ఆ డబ్బులు సరిపోవట్లేదు కదా, దానివల్ల నీకు కూడా ఇబ్బందిగానే ఉంది.
అవును బుజ్జి, నేను కూడా అదే అనుకున్నాను. కానీ మన పరిస్థితి కూడా సహకరించాలి కదా. అలా తుని పిచ్చుక అనడంతో బుజ్జి పిచ్చుక ఏమీ మాట్లాడకుండా వెళ్ళిపోతుంది. తుని పిచ్చుకకి కూడా బాధగా అనిపిస్తుంది. తుని పిచ్చుక తన మనసులో, అయ్యో బుజ్జి బాధపడుతున్నట్టుంది, అది ఎప్పుడూ నన్ను ఏమీ అడగలేదు, పాపం ఎప్పట్నుండో ఆవు కావాలని అంటుంది, కానీ దానికి బాగా ఖర్చు ఎక్కువ అవుతుంది. నా దగ్గర చాలా తక్కువ డబ్బులున్నాయి, దానితో మేకని కొనడం కూడా కష్టమే. ఒకసారి డబ్బులున్నాయేమో చూస్తాను అని అనుకుంటుంది. తుని పిచ్చుక వెళ్ళి తన దగ్గరున్న డబ్బులన్నీ తీసుకొని చూస్తుంది. పదివేలు మాత్రమే ఉంటాయి. అప్పుడు ఏం చెయ్యాలా అని ఆలోచించుకుంటూ ఉంటుంది. అయ్యయ్యో, పదివేలు మాత్రమే ఉన్నాయే, వీటితో నేను ఏమీ కొనలేను. చిన్న మేక పిల్లని కొనుక్కొని దాన్ని మేపినా కాని డబ్బులు బాగానే వస్తాయి. ముందు బుజ్జితో మాట్లాడాలి, మళ్ళీ మేకని కొంటే బాధపడుతుంది. అలా అనుకుని తుని పిచ్చుక బుజ్జి పిచ్చుక దగ్గరికి వెళ్తుంది. బుజ్జి పిచ్చుక బాధగా కూర్చొనుంటుంది. తనని చూసి తుని పిచ్చుకకి జాలి వేస్తుంది. బుజ్జి, నా మీద కోపంగా ఉందా?
అదేం లేదమ్మా.
మరెందుకలా ఉన్నావు? బుజ్జి, నీకొకటి చెప్పాలి. నా దగ్గర పదివేలున్నాయి, ఎప్పటినుండో దాచినవి, ఇప్పటికింతే ఉన్నాయి. వీటితో మనం ఆవుని కొనలేము బుజ్జి. కానీ ఒక చిన్న మేక పిల్లనైతే కొనుక్కుందామా?
మేక పిల్లనా? సరే, మన దగ్గర ఎక్కువ డబ్బులు లేవు కదా.
అవును బుజ్జి, కొన్ని రోజుల తర్వాత ఆ మేక పెద్దదైన తర్వాత దాన్ని నమ్మేసి ఆ తర్వాత ఆ డబ్బులు ఎక్కువ వస్తే అప్పుడు ఆవును కొనుక్కుందాం.
సరేనమ్మా, అలాగే. ఇప్పుడు వెళ్దామా?
ఆ, సంతకి వెళ్దాం పదా. అలా తుని పిచ్చుక బుజ్జి పిచ్చుక ఇద్దరు కలిసి సంతకి వెళ్తారు. అక్కడ మేకల కోసం చూస్తూ ఉంటారు. అప్పుడే వాళ్ళకి ఒకచోట మేకలు అలాగే ఒక పక్క ఆవు ఉంటుంది. తుని పిచ్చుక వాటిని చూస్తూ ఉంటుంది. బుజ్జి, మేకల దగ్గరికి వెళ్దాం పదా.
సరేనమ్మా, కానీ ఆ పక్క ఆవుంది కదా, ఒకసారి చూద్దామా?
డబ్బులు లేవని అన్నాను కదా బుజ్జి.
ఒక్కసారి చూద్దాం అంటే ఏం కొనొద్దులే.
సర్లే అయితే పద చూద్దాం. అలా ఇద్దరు ఆ ఆవు దగ్గరికి వెళ్తారు. బుజ్జి ఆ ఆవుని చూసి చాలా ఆనందపడుతుంది.
ఏమండి, ఈ ఆవును కొంటారా?
ఆ లేదు లేదు, మా అమ్మాయికి ఇష్టం ఆవంటే, అందుకే చూస్తున్నాం అంతే.
ఆ మరి కొనుక్కోవచ్చు కదా.
నా దగ్గర అన్ని డబ్బులు లేవండి.
ఈ ఆవు ఖరీదు ఎంతుంటుంది?
ఎంతో కాదు, పదివేలు మాత్రమే. ఏంటి పదివేలేనా? అంత తక్కువకిచ్చేస్తున్నారా? ఆ అవును, చాలా తక్కువ, కొనుక్కోండి.
మా దగ్గర కూడా పదివేలు మాత్రమే ఉన్నాయి. అమ్మా, ఈ ఆవుని కొనుక్కున్నాము.
తుని పిచ్చుకకి బాగా అనుమానం వస్తుంది. ఏం చెయ్యాలా అని ఆలోచిస్తూ ఉంటుంది. బుజ్జి పిచ్చుక మాత్రం చాలా ఆశగా చూస్తూ ఉంటుంది. లేదు బుజ్జి, ఈ ఆవొద్దు, కానీ మనం మేకని కొనుక్కుందాం.
ఎందుకమ్మా? ఈ ఆవు ఖరీదు తక్కువే కదా.
లేదు బుజ్జి, అంత తక్కువకిచ్చేస్తున్నారంటే ఏదో తేడాగా ఉంది. ఆ అదేం లేదండి, ఈ ఆవు చాలా మంచిది, పాలు కూడా ఇస్తుంది. మరి ఇంత తక్కువకి కంగారుగా ఎందుకు అమ్మేస్తున్నారు? ఆ నాకు డబ్బుల అవసరం బాగా ఉందిలే, అందుకే అమ్మేస్తున్నాను.
అమ్మా, ఈ ఆవు చాలా బాగుందమ్మా, కొనమ్మా ప్లీజ్.
ఇక తుని పిచ్చుకకి అనుమానంగానే ఉంటుంది. కానీ బుజ్జి పిచ్చుక బాగా బ్రతిమలాడుతూ ఉండడంతో ఏమీ చెయ్యలేని పరిస్థితిలో తుని పిచ్చుక ఆ ఆవుని కొనేస్తుంది. బుజ్జి పిచ్చుక చాలా ఆనందపడుతుంది. ఇద్దరూ ఆ ఆవుని తీసుకుని ఇంటికెళ్తూ ఉంటారు. ఇక తుని పిచ్చుక తన మనసులో, అమ్మో, ఈ ఆవును కొన్నానే కాని నాకేదో అనుమానంగానే ఉంది. బుజ్జికి ఇష్టం, తాను అడుగుతుంటే కాదు అనలేకపోయాను. పైగా ఇంత తక్కువకి ఆవు రావడం అంటేనే కష్టం. ఇప్పటికైతే ఏదో కొనేశాను, ఇంకా ఆ దేవుడే చూసుకోవాలి అని అనుకుంటుంది. అలా ఇద్దరూ ఆవుని ఇంటికి తీసుకుని వెళ్ళి చెట్టుకు కట్టేస్తారు. బుజ్జి పిచ్చుక ఆ ఆవుని చూసి చాలా ఆనందపడుతూ దానితో ఆడుకుంటూ ఉంటుంది. ఇంతలో తుని పిచ్చుక వెళ్ళి ఆవుకి గడ్డి తీసుకుని వచ్చి పెడుతుంది.
అమ్మా, ఇంకా ఈ ఆవుని నేను చాలా బాగా చూసుకుంటాను.
సరే బుజ్జి, అలాగే చెయ్యి. ఇంక దానికి గడ్డి పెట్టడం అవి నీ పని.
సరేనమ్మా, సాయంత్రం అవుతుంది కదా, ఆవుకి పాలు తీస్తావా?
ఆ సరే బుజ్జి, కాసేపట్లో తీస్తాను. అలా రాత్రవుతుంది. అప్పుడే తుని పిచ్చుక ఆవుకి పాలు తీయడానికని వస్తుంది. పాలు తీద్దామంటే ఆవు ఎంతకీ పాలివ్వదు. తుని పిచ్చుకకి బాగా కోపం వస్తుంది.
ఏంటమ్మా, ఆవు పాలివ్వట్లేదు?
చూసావా, నాకీ ఆవుని ఇంత తక్కువకి అమ్మేసినప్పుడే అనుకున్నాను. ఇప్పుడు చూడు, ఇది పాలివ్వట్లేదు.
మరిప్పుడు ఏం చేద్దామమ్మా?
ఏం చేస్తాం, నా ముఖం. ఉన్న డబ్బులన్నీ దీనికే పెట్టేశాం. కొత్త కదా, అందుకే పాలివ్వట్లేదేమో. చూద్దాం కొన్ని రోజులు.
ఇది చాలా మంచి ఆవు, పాలిస్తుండలే.
అలా ఇద్దరు అనుకుంటూ ఉంటారు. అలా రాత్రవుతుంది. ఇద్దరు ప్రశాంతంగా పడుకుంటారు. బాగా రాత్రవుతుంది. అప్పుడే తుని పిచ్చుక వాళ్ళ ఇంట్లోకి కిటికీ నుండి ఒక పెద్ద వెలుతురు వస్తూ ఉంటుంది. అది బుజ్జి పిచ్చుక చూసి భయపడి వాళ్ళమ్మని లేపుతుంది.
ఏంటి బుజ్జి, ఏమైంది?
అమ్మ, ఆ వెళ్తే చూడు, మన ఆవుని కట్టిన వైపు నుండి వస్తుంది.
అవును బుజ్జి, ఏమైందో ఏంటో. ఆవు బాగానే ఉంది కానీ ఆ వెలుతురేంటో వెళ్ళి చూద్దాం పదా. అలా ఇద్దరూ బయటికి వెళ్ళి చూస్తారు. అప్పుడే ఆ ఆవు బంగారంలా మెరిసిపోతూ ఉంటుంది. ఇద్దరూ ఆవుని చూసి ఆశ్చర్యపోతారు. అలా చూస్తూ ఉండిపోతారు.
అమ్మ, మన ఆవుకేమైంది? ఇలా ఉందేంటి?
ఏమో బుజ్జి, ఏమైందో తెలియట్లేదు.
అమ్మ, నాకు బాగా భయంగా ఉంది.
లేదులే బుజ్జి, ఏం కాదు, నువ్వేం భయపడకు.
అమ్మ, అయినా కానీ ఆవు బాగానే ఉంది, గడ్డి తింటుంది.
అలా ఇద్దరూ ఆవుని చూస్తూ ఉంటారు. ఆవు అంతా బాగానే ఉంటుంది.
అమ్మ, ఆవిందాక పాలు ఇవ్వలేదు కదా, ఇప్పుడు ఒకసారి పాలు తీసి చూడు.
ఆ అవును బుజ్జి, నిజమే, వస్తానుండు.
ఎప్పుడైనా ఆవు పాలిస్తే చాలు.
ఇక తుని పిచ్చుక వెళ్ళి గిన్నె తీసుకొనొచ్చి పాలు తీయడం మొదలు పెడుతుంది. ఆవు పాలు బాగా ఇస్తుంది. అది చూసి ఇద్దరూ ఆనందపడతారు. ఆ పాలు బంగారు రంగులో ఉండడంతో ఆశ్చర్యపోతారు. బుజ్జి, పాలు చూడు, బంగారంలా ఉన్నాయి.
అవునమ్మా, పాలు బాగానే ఉన్నాయంటావా?
ఏమో బుజ్జి, ఆగు, తాగి చూస్తాను. తుని పిచ్చుక ఆ పాలు తాగి చూస్తుంది. చాలా రుచిగా ఉంటాయి. అబ్బా, పాలు చాలా రుచిగా ఉన్నాయి, బంగారంలా ఉన్నాయి. వీటిని తాగితే చాలా బలం వస్తుంది. ఈ పాలమ్మితే బాగా డబ్బులొస్తాయి బుజ్జి.
చూసావా అమ్మా, ఈ ఆవు నమ్మిన వాళ్ళు మనల్ని మోసం చేయలేదు.
అవును బుజ్జి, నిజమే, ఆ దేవుడే మన కష్టాలను చూశాడు. ఇక తుని పిచ్చుక చాలా ఆనందంగా పాలు తీసే కొద్దీ వస్తూనే ఉంటాయి. మొత్తానికి పాలు తీసేస్తుంది. ఆ పాలు చూసి చాలా ఆనందపడుతుంది. వాటిని అమ్ముకోవడంతో వాళ్ళ కష్టాలన్నీ తీరిపోతాయి. అలా వాళ్ళు చాలా ఆనందంగా ఉంటారు.